Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే నువ్వులతోని చిమ్ముడుండలు ప్రిపేర్ చేశానండి. ముఖ్యంగా మన ఆడవాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత దుమ్ముల్లో బలం అనేది తగ్గుతుంది కదా. ఈ నువ్వులుండలు తయారు చేసుకొని రోజుకొకటి తినడం వల్ల అయితే మన కాల్షియం లెవెల్స్ అయితే పెరుగుతాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. మాకైతే పొలంలోని నువ్వులైతే పండేయి, వాటిని అయితే తీసుకొచ్చి శుభ్రంగా దంచి ఈ విధంగా తెల్లగా అయితే వచ్చేలా కడుక్కొని ఎండబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కేజీ నువ్వులకైతే నేను ముప్పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. మాకైతే స్వీట్ కొద్దిగా ఎక్కువ కావాలి, అందుకని నేనైతే ముప్పావు కేజీ తీసుకొని బెల్లం తురుమునంతా ముందుగానే తయారు చేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నువ్వులను అయితే ఒక్కొక్క గ్లాస్ తీసుకొని కొద్దిగా బరకగా అయితే పౌడర్ చేసుకోవాలి. వీడియోలో అయితే మీకు తెలుస్తుంది నేను పౌడర్ ఎలా చేశాను అన్నది. మరీ మెత్తగా చేస్తే అయితే బాగోదండి అసలు. కొద్దిగా బరకగా అయితే ఉంటే సిమ్మిడి అనేది మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ సిమ్మిడి ప్రాసెస్కి ఎక్కువ అయితే సామాన్లు కూడా ఏం అవసరం లేదండి. ఓన్లీ నువ్వులు, బెల్లం పొడి ఉంటే చాలు, సరిపోతుంది. ఇంకా మొత్తం నువ్వులన్నిటిని కూడా పౌడర్ అయితే చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే అసలు పని అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా సిమ్మిడి తయారు చేయడానికి అయితే ఇంకా మనకి ఓపిక ఉన్నంత వరకు కూడా చక్కగా దంచేసుకోవడమేనండి. ఇంకా సిమ్మిడికైతే వేరే మార్గం అయితే ఏం లేదు, రోల్లో వేసుకొని దంచుకోవడమే. మాకు విలేజ్లో కాబట్టి రోళ్ళు అవే అవైలబుల్గా ఉంటాయి. సిటీలో ఉన్న వాళ్ళకి లేకపోతే బెల్లం పౌడరు నువ్వుల్ని కలిపేసి మిక్సీలో పౌడర్ చేసేసుకుంటే చిమ్మిడి అనేది రెడీ అయిపోతుంది. కానీ దంచుకున్నంత టేస్ట్ అయితే ఉండదండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని కింద వచ్చే బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆ పై వచ్చే ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుందండి. మొత్తానికైతే నేను చిమ్మిడి మొత్తం దంచేసరికి అయితే ఒక 20 మినిట్స్ అయితే పట్టింది నాకైతే. ఆ తర్వాత చిమ్మిడి ఎలా రెడీ అయ్యింది అని మనకు తెలియాలి అని అనుకుంటే ఇలా మొత్తం దంచుకున్న తర్వాత మనము కొద్దిగా ఉండనైతే తీసుకొని చేత్తో పట్టుకొని అయితే చూడాలి. ఇలా చేత్తో పట్టుకొని చూస్తున్నప్పుడు మనకైతే ఆయిల్ అంటుకుంటుంది. ఇలా ఆయిల్ అంటుకుంటే చిమ్మిడి ఉండలు రెడీ అయిపోయినట్టు అర్థం. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా తీసేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు అయితే చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.